హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఉప్పులో బద్దలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉప్పులో బద్దలు అంటే మామిడికాయని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడుచుకుని పైన తొక్కు అనేది చెక్కేసుకుని ఇలా సన్నగా ముక్కల్లా తరుక్కోవాలండి. చూసారుగా, ఈ విధంగా మొత్తం అన్ని ముక్కలు తరుక్కోవాలి. ఇలా తరుక్కున్న ఈ ముక్కల్ని కొలుచుకోవాలండి. ఇవైతే నాయి ఒక కుంచుడు ముక్కలైనవి. ఒక కుంచుడు ముక్కలకి ఒక సాల్ట్ ఉప్పు అనేది వేసానండి. ఈ సాల్ట్ ఉప్పు అని వేసి కొద్దిగా పసుపు వేసి మొత్తం పైకి కిందకి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని టూ డేస్ లేదా త్రీ డేస్ పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలా పక్కన పెట్టి ఉంచుకున్న ఈ ముక్కల్ని ఉదయం సాయంత్రం రోజుకు రెండు సార్లు పైకి కిందకి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ ముక్కల్ని మూడో రోజు ఎండలో పెట్టుకోవాలండి. ఈ ముక్కలు అనేవి ఈ విధంగా పిండుకుని ఇందులో ఊరబెట్టడం వల్ల రసం లిక్విడ్ అనేది వస్తుందండి, ఊట అనేది వస్తుంది. సో దానికోసం ఇలా మనం గట్టిగా పిండుకుని మొత్తం ముక్కలన్నింటినీ ఎండలో పెట్టుకోవాలండి. మేమైతే ఉప్పులో బద్దలు అంటాము, మీరు ఏమంటారో తెలియదు. మా సైడ్ అయితే ఉప్పులో బద్దలు అంటారు. ఈ ఉప్పులో బద్దలు ఏం చేస్తారంటే, మనకి పప్పులో మామిడికాయ వేసుకుంటాం కదండి, మామిడికాయ వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుందండి. అలాగే ఈ ఉప్పులో బద్దలు అనేది వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుందండి. ఈ ఉప్పులో బద్దలు వేసుకున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం పప్పులో ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి. చాలా అసలు మాకైతే ఉప్పు ఇంక వేయనండి, ఈ ముక్కల్లో ఉన్న ఉప్పే సరిపోతుంది. మామిడికాయ పప్పుకైతే మనం విడిగా ఉప్పు వేసుకుంటాం కదండి ముక్కలు వేసినప్పుడు, దీనికైతే అలా వేయనవసరం లేదు. ఈ విధంగా ముక్కలన్నింటినీ గట్టిగా పిండుకుని ఇలా ఎండలో పెట్టుకోవాలండి. ఇలా చేత్తో పిండలేము మేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కన్నాలది జల్లెడ ఉంటుంది కదండి, దాంట్లో ఈ ముక్కలన్నీ వేసేసి ఒక వన్ అవర్ అలా పెట్టి ఉంచితే కనుక మొత్తం ముక్కల్లో ఉన్న వాటర్ అంతా అడుక్కొచ్చేస్తుందండి. అప్పుడు ఎండలో పెట్టుకోవచ్చు. పప్పులో ఈ ఉప్పులో బద్దలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది మనకి వన్ ఇయర్ కాదండి, టూ ఇయర్స్ వరకు నిల్వ ఉంటాయండి ముక్కలు అనేవి. మనం కనీసం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకర్లేదండి, బయట పెట్టుకున్నా కూడా అస్సలు పాడవ్వండి.
మనకి కలర్ చేంజ్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి తప్ప బయటే హ్యాపీగా ఉంచుకోవచ్చు. కొంతమంది అయితే ఈ ముక్కల్ని ఎండిపో బాగా ఎండిపోయిన తర్వాత, అంటే ఇవాళ మార్నింగ్ ఎండబెట్టాను కదండి, మళ్ళీ నైట్ ఈ లిక్విడ్లో మళ్ళీ వేసేస్తారు. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ నానబెట్టుకుంటారు. మళ్ళీ రేపు మార్నింగ్ ఈ ముక్కల్ని అలాగే మళ్ళీ వాటర్లోంచి ఈ లిక్విడ్లోంచి గట్టిగా పిండి మళ్ళీ ఎండబెడతారు. అలా ఇందులో ఉన్న లిక్విడ్ అయిపోయేంత వరకు ఎండబెట్టుకుంటారు. అవి బాగా గట్టిగా అయిపోతాయండి, మెత్తగా ఉండవు. నేనైతే అలా కాదండి, ఇవైతే నావి మెత్తగా ఉంటాయండి. నేను వాటర్కి వాటరు, ముక్కలు ముక్కలు విడివిడిగా ఎండబెడతానండి. ముక్కలన్నింటినీ పిండుకోగా ఇదిగోనండి లిక్విడ్ అనేది వచ్చింది కదా, దీన్ని డబ్బాలో ఈ విధంగానే ఉంచి ముక్కలతో పాటు ఎండలో పెట్టుకోవాలండి. ఇదిగోనండి ముక్కలు కూడా ఇలా ఎండలో పెట్టుకోవాలి. ఇదిగోనండి రెండు రోజులు ఎండబెట్టి మరుసటి రోజు విడిగా వదిలేసానండి, ఎండలో పెట్టకుండా. అంటే ముక్కలు కొంచెం మెత్తబడతాయని చెప్పి అలా విడిగా వదిలేసానండి. ఎండలో తీసిన వెంటనే వేస్తే ఈ ఊటలో అనేది రసంలో ఈ ముక్కలు సరిగ్గా నానవండి, దానికోసం విడిగా ఉంచడం జరిగింది. అలా విడిగా ఒక రోజు ఉంచేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక డబ్బాలో వేసుకుని ఆ మొత్తం రసాన్ని అంతటినీ కూడా వీటిలో వేసేసుకోవాలి. ఇదిగోనండి ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కల్లో వచ్చిన రసాన్ని ఇందులో వేసుకుంటున్నానండి. ఇది వడగట్టుకున్నానండి, అంటే ఎండలో పెట్టాం కదండి రెండు రోజులు, ఏమైనా నలకలు కానీ డస్ట్ ఏమన్నా ఉంటుందేమో అని చెప్పి వడగట్టానండి రసం మొత్తం. ఈ రసం మొత్తం ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకుని ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలండి. ఇవి ఈ రసం అంతా ఈ ముక్కలన్నీ పీల్చుకుని ఈ ముక్కలు మెత్తబడతాయండి. ఇది వన్ ఇయర్ కాదండి, టూ ఇయర్స్ అయినా కూడా ఏమీ పాడవ్వండి, నిలవ ఉంటాయి ముక్కలు. మనం పప్పు ఉడికించుకుని అందులో సాల్ట్ వేయకుండా డైరెక్ట్గా మనకి పులుపు తగినంతగా సరిపడ ముక్కలు వేసుకుని ఉడికించుకుని తాలింపు పెట్టుకుంటే ఉప్పులో బద్దల పప్పు అనేది రెడీ అవుతుందండి. అందులో నెయ్యి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంతేనండి. చూసారుగా, ఈ విధంగా మనం ఉప్పుల బద్దలు అనేవి రెడీ చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మామిడికాయ లేకపోయినా మనం ఈజీగా ఈ ముక్కలు వేసుకుని పప్పు అనేది వండుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది రెండు సంవత్సరాలైనా కూడా ముక్కలు పాడవ్వండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదు, బయటే వదిలేయచ్చు. బయట పెడితే కొంచెం వన్ ఇయర్ తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి తప్ప టేస్ట్ మాత్రం ఏమాత్రం తేడా రాదండి. చూసారుగా, చాలా ఈజీ కదండి. మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే హ్యాపీగా వాడుకోవచ్చు. నా నా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.